ఓకే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆరు గ్యారంటీలతో పాటు, అందిస్తున్న ఆరు గ్యారంటీలతో పాటు అదేవిధంగా రైతు భరోసా కింద రైతు రుణమాఫీని చేస్తూ రైతుల కళ్ళల్లో ఆనందాన్ని నింపింది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులను ఈరోజు సంతోషంలో ముంచింది. అన్నదాతకు అండగా ఉండి ఈ ప్రభుత్వం అందిస్తున్న ఈ సంక్షేమ పథకాల్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అభివృద్ధి వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ, అన్నదాతలకు అండగా నిలిచే సర్కారు వచ్చింది, రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది.
రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది.
చెప్పినట్టుగానే చేసింది రెండు లక్షల రుణ సాయం, ఇచ్చిన మాట నిలుపుకుంది తెలంగాణ ప్రభుత్వం.
ఇచ్చిన మాట నిలుపుకుంది తెలంగాణ ప్రభుత్వం.
ఇచ్చిన మాట
నిలుపుకుంది తెలంగాణ ప్రభుత్వం.
రైతుల కళ్ళ ఆనందము, పల్లె పల్లెన సంబురము,
రైతుల కళ్ళల్లో ఆనందము, పల్లె పల్లెలో సంబురము.
అండగా ఉంది ప్రభుత్వము, పండగేరా వ్యవసాయము. అన్నదాతలకు
అండగా నిలిచే సర్కారొచ్చింది.
రెండు లక్షల
వరకు రుణమాఫీ చేసింది.
రెండు లక్షల
వరకు రుణమాఫీ చేసింది.
తొలకరి జల్లుకు తడిసిన నేలకు బంధాన్ని కలిపిండు రైతన్నరా.
బంధాన్ని కలిపిండు రైతన్నరా, బంధాన్ని కలిపిండు రైతన్నరా.
తడిసిన మన్నుతో సూడి గింజలను సంసారమే చెయ్యమంటాడురా.
సంసారమే చేయమంటాడురా, సంసారమే చేయమంటాడురా.
నేలంత నీళ్ళాడి మొక్కలే మొలిసే పచ్చని సాలు,
నేలంత నీళ్ళని మొక్కలే మురిసే పచ్చని సాలు.
నేలంత నీళ్ళాడి మొక్కలే మొలిసే పచ్చని సాలు.
నేలంత నీళ్ళని మొక్కలే మురిసే పచ్చని సాలు.
పాడి పంటలే పల్లెటూరికి అందాలలో గిల్లు, అన్నదాతలకు అండ
సర్కారొచ్చింది,
రెండు లక్షల వరకు
రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది.
వ్యవసాయం అంటేనే ఎదలుంటాయి, అడుగడుగున కన్నీటి కథలుంటాయి.
అడుగున కన్నీటి కథలుంటాయి, అడుగడుగున కన్నీటి కథలుంటాయి.
ఆలు పిల్లల రెక్కల కష్టం దార పోసినా వస్తది నష్టం.
ధారపోసినా వస్తది నష్టం, ధారపోసినా వస్తది నష్టం,
ఆలు పిల్లల రెక్కల కష్టం దార పోసినా వస్తది నష్టం.
ధారపోసినా వస్తది నష్టం, ధారపోసినా వస్తది నష్టం.
పంటను తప్పవు అర్తికాడ అప్పులు,
పంటను కాపాడే తప్పవు అధికార అప్పులు.
అర్తికాడ పంటను కాపాడ తప్పవు అర్తికాడ అప్పులు.
పంటను కాపాడే తప్పవు అధికార అప్పులు.
తీర్చడానికి పడతాడు రైతన్న ఏళ్ళకేళ్ళు తిప్పలు. అన్నదాతలకు
వాళ్ళకు అండగా నిలిచే సర్కారొచ్చింది.
రెండు లక్షల
వరకు రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది.
ఎన్ని నాళ్ళుగా ఎదురు చూస్తే సర్కారు కన్నీళ్లు తుడిసిందిరా.
సర్కారే కన్నీళ్లు తుడిచిందిరా, సర్కారే కన్నీళ్లు తుడిచిందిరా.
రైతులకెంతో భారమైన రుణ భారాన్ని తీర్చిందిరా.
రుణభారాన్ని తీర్చిందిరా, రుణభారాన్ని తీర్చిందిరా.
మాటలు చెప్పి తప్పలేదు రేవంత్ రెడ్డి గారు,
మాటలు చెప్పి తప్పలేదు రేవంత్ రెడ్డి గారు.
మాటలు చెప్పి తప్పలేదు రేవంత్ రెడ్డి గారు.
మాటలు చెప్పి తప్పలేదు రేవంత్ రెడ్డి గారు.
చెప్పిన మాటకు కట్టుబడే మన ముఖ్యమంత్రి గారు. అన్నదాతలకు అండగా నిలిచే
సర్కారొచ్చింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేసింది.